సో ఇక్కడ నేను వచ్చేసి చాలా గ్రీనీగా మీకు నేను వెజిటబుల్స్ తోటలు అనేవి చూపిస్తాను. ఎందుకంటే ప్రజెంట్ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పాను కదా. సో అక్కడ ఏంటంటే ఎక్కువ వెజిటబుల్స్ అన్నీ పండిస్తారనమాట. సో ఇక్కడ చూడండి బీరకాయలు, బీరపాదులు అన్నీ సో కోస్తున్నారు. ఇదేంటంటే ఈవినింగ్ టైంలో వాళ్ళంతా కాయలన్నీ కలెక్ట్ చేస్తారనమాట. అది వాళ్ళ తోటేనండి. సో నేను చూపించడానికి నేను వెళ్ళాను. సో అవన్నీ కోసేసి ఆ మార్నింగ్కి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అనమాట, 3 o'clockకి ఆ టైంకి అలాగా మార్కెట్కి తీసుకెళ్తారనమాట. చాలా అంటే చాలా కష్టపడతారండి వెజిటబుల్స్. ఆ పక్కన వెనకాల ఉన్నదైతే బెండ చెట్లు అనమాట, బెండకాయ చెట్లు. సో ఇలాగ అన్ని రకాల వెజిటబుల్స్ అనేవి కూడా ఇక్కడ పండిస్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి నా చిన్నప్పుడు ఎక్కువ మేము ఇలా తిరుగుతూ ఉండేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడైతే ఇంకా అస్సలు వెళ్ళడం లేదు. సో నాకు ఒక స్వీట్ మెమరీలా అనిపించింది అనమాట అక్కడికి వెళ్ళంగానే. బట్ అక్కడ నేను వచ్చేసి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదా, చూస్తే అప్పుడు నేను చూసేటప్పటికి చాలా ఆశ్చర్యపోయాను అనమాట. అప్పుడంటే ఇన్ని తోటలు కానీ అలాగే కొబ్బరి తోటలు కానీ అవి ఏమి ఉండేవి కదనమాట. జస్ట్ ప్లెయిన్గా గ్రీన్గా ఉండేది. ఇప్పుడు అలా కాదండి, చాలా కొబ్బరి తోటలు వేసేసారు. అలాగే వెజిటబుల్స్, ఇదంతా వచ్చేసి బెండ చెట్లు అనమాట అండి. సో ఇక్కడ బెండకాయలు కూడా ఈవినింగ్ టైం వెళ్ళాము కదా మేము, ఈవినింగ్ 4కి అలా వెళ్ళాము. సో కోస్తున్నారు చాలా వరకు అనమాట. కోసేసి వాళ్ళు ఒక కలెక్ట్ చేసి ఒక అదే కవర్లో వేసేసి, లేదంటే ఒక పాలిథిన్ కవర్లో కానీ, లేదంటే ఒక బియ్యం వేసుకున్న ఉంటాయి కదా వాటిలో వేసేసి వాళ్ళు ఈ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3, 4 ఆ టైంకి మార్కెట్కి తీసుకెళ్తారనమాట. సో ఆల్రెడీ మీకు ఆముదం చెట్లు అయితే చూపించి ఒక వీడియో పెట్టాను కదా, ఇవి వచ్చేసి సైడ్కి ఆముదం చెట్లు వేస్తారనమాట. సో ఇదంతా దూరం నుంచి చూసారు కదా కొబ్బరి తోటలు అనేవి. సో ఇక్కడ కొబ్బరి తోటలు అప్పుడైతే మా చిన్నప్పుడైతే కొబ్బరి తోటలు ఉండేవి కదండి. అసలు ఈవినింగ్ అయ్యిందంటే మేము చాలా వెళ్ళేవాళ్ళం అండి, అసలు తరచుగా వెళ్ళేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు ఎవ్వరూ వెళ్ళడం లేదనమాట. నేను అక్కడ చూసి చాలా ఆశ్చర్యపోయాను. అంటే చాలా ముసుగుగా ఒక ఏంటంటే ఒక చాలా ఏదో అడవిలా అనిపించి నాకు చాలా భయం వేసింది అనమాట. ఇంకా కొంచెం లాంగ్ వెళ్తే కనుక అమ్మమ్మ వాళ్ళది, అంటే అమ్మ వాళ్ళది వాళ్ళ పొలం కూడా ఉంటుంది. బట్ నేనైతే అంతవరకు వెళ్ళలేదనమాట. అంటే అప్పటికే నేను 4కి వెళ్ళి అంత షూట్ చేసేటప్పటికి 5 అలా అయిపోయింది. సో ఇక్కడ ఈ ఆముదం గింజలండి, ఆముదం గింజలండి. సో అక్కడ వెళ్ళి అంత షూట్ చేసేటప్పటికి 5 అలా అయిపోయింది అనమాట. సో చూడండి ఇక్కడ నువ్వులు ఉంటాయి కదా, మనకు చాలామందికి తెలుసు కదా నువ్వులు. నువ్వులు అనేవి కూడా ఇక్కడ పండిస్తారు అనమాట. ఇది ఆల్రెడీ పంట కోసేసి ఇవి ఎండిపోయినాయండి, మేబీ లాస్ట్ ఇయర్ ఏమనుకుంటా. ఇలాగ రకరకాల పంటలన్నీ పండిస్తారనమాట. చూడండి ఎంత గ్రీనిష్గా కనబడుతుంది అసలు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది చూడంగానే. యాక్చువల్గా నేచర్ అనేది ఒక సృష్టి అనమాట నిజంగా. అది చూడండి ఇక్కడైతే పచ్చిమిర్చి తోట అనమాట. సో ఇక్కడ చాలా వరకు పచ్చికాయలు అండ్ పండిన కాయలు చాలా వరకు కోసేసారు అనమాట అండి, పచ్చిమిర్చికాయలు అన్నీ అనమాట. సో అందుకే తక్కువ తక్కువ ఉన్నాయి. సో చూసారు కదా అంత తోట అనమాట. మేము అలా సరదా నడుచుకుంటే వెళ్ళాం. ఆ పక్కన వచ్చేసి ఏమొచ్చేసి మునగ చెట్లు ఉన్నాయన్నమాట అండి, ములక్కాడ చెట్లు ఉన్నాయి. సో అన్నీ కూడా మీకు షూట్ చేశాను. ఇవన్నీ కూడా కొబ్బరి తోటలు అనమాట, కొబ్బరి తోటలు వేసేసారు. సో నేను ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నానండి. పక్కనే వచ్చేసి ములుగు చెట్లు అనమాట. సో నిజంగా అంత గ్రీన్ అంటే అసలు నేచర్ని మించిన బ్యూటీ లేదని చెప్పొచ్చు నిజంగా అంటే నిజంగానండి. సో నాకు అంత ఇష్టం అనమాట నేచర్ అన్న గ్రీన్ గ్రీన్గా ఉంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకే మేము సరదాగా ఈవినింగ్ అంటే ఎప్పుడో వెళ్ళాను అనమాట, నా చిన్నప్పుడు వెళ్ళాను. తర్వాత నేను చాలా వెళ్ళలేదు, ఇంకా ఎడ్యుకేషన్ తర్వాత జాబు తర్వాత వచ్చేసి మ్యారేజ్, ఇంకా అలా వెళ్ళలేదు అనమాట. సో సరదాగా వెళ్ళి ఇంకా షూట్ చేస్తాను అనమాట. సో చూడండి ఇవన్నీ కూడా ఈ పక్క ఈ సైడ్ అంతా ఏమొచ్చేసి ములగ చెట్లు అనమాట. సో ఇవి పండించడానికి చాలా చాలా కష్టపడతారండి. ఇవన్నీ కూడా బస్తాలు బస్తాలు కోస్తారనమాట. ఆ డే అంతా కోసి ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి వేస్తారనమాట. సో పండిన కాయలు తక్కువ ఉన్నాయి. ఇవి మునగ చెట్లు అనమాట అండి, ఇంకా అవ్వలేదు, చాలా లేతకాయలు అనమాట అవి. సో అవన్నీ మునగ చెట్టు అనమాట, మునగ తోట ఇవంతా. ఇంకా కొంచెం ఫ్రంట్కి అలా వెళ్తే కనుక ఇంకా అరటి తోటలు ఉన్నాయి, అలాగే జామ చెట్లు ఉన్నాయి, ఇలా అన్ని రకాలు ఉన్నాయి అనమాట. చాలా అంటే చాలా గ్రానిష్గా కనపడుతుంది. బట్ ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ ఇంకా ముందుకెళ్తే కనుక అమ్మమ్మ వాళ్ళ తోట ఉంటుంది. బట్ నాకైతే భయం అనిపించింది, చాలా చీకటిగా ఉన్నట్టు అనిపించింది అనమాట. సో కొంచెం దూరం వెళ్ళేసి ఇంకా మేము బ్యాక్ రిటర్న్ అయిపోయాం అనమాట. సో అప్పటికే టైం అనేది 5 అయిపోయింది. సో అందుకని చెప్పేసి మేము ఎక్కువసేపు ఉండలేదు, రిటర్న్ వచ్చేసాము. సో అప్పటికిప్పటికి చాలా అంటే చేంజ్ అయితే నేను అక్కడ చూసానండి. చాలా అసలు ఇంత మారిపోతుంది, ఇంత ఎలా ఉంటుందని చెప్పేసి నేను అనుకోలేదు అసలు. చాలా చేంజ్ ఉందన్నమాట. అలా నడుచుకుంటూ అలా ముందుకు వెళ్ళాను అనమాట. అక్కడ ఆ పొలం వచ్చేసి ఒక అక్క వాళ్ళది అనమాట. అక్కడ వాళ్ళు గేదెలు అవి కట్టుకుంటారు. ఇది వచ్చేసి జామ చెట్టు అండి. ఇంకా కొంచెం ముందుకెళ్తే అలా కొబ్బరి తోటలు అలాగే అరటి తోటలు అన్నీ ఉన్నాయి. సో బట్ మేము ఇంకా ముందుకు వెళ్ళలేదు. అలా అలా కొంచెం ఫ్రంట్కి వెళ్తే అమ్మ వాళ్ళ తోట ఉంటుందన్నమాట. సో బట్ మేమైతే వెళ్ళలేదు, ఇంకా బ్యాక్ వచ్చేసాం. చెప్పాను కదండి టైం చాలా అయ్యిందని చెప్పేసి.
సో ఇక్కడ అరటి చెట్లు అనమాట. సో చాలామంది ఏంటంటే అక్కడ గేదెలను కట్టేస్తూ ఉంటారు కదా. సో ఈవినింగ్ మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ వరకు అక్కడే ఉంటారు. చక్కగా అన్నీ చూసుకుని వెళ్తారన్నమాట ఇంటికి. బట్ ఎంత బాగుంటుందో ఫ్రెష్ గాలి, హెయిర్ అది ఎంత నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. చిన్నప్పటి ఆ జ్ఞాపకాలన్నీ నాకు జ్ఞాపకం వచ్చాయన్నమాట, చిన్నప్పుడు నేను వెళ్ళినవన్నీ. బట్ చాలా చేంజ్ అయిందనమాట. అప్పుడైతే అసలు ఏం ఉండేవి కదనమాట. జస్ట్ కింద చిన్న చిన్న మొక్కలుండి మామూలుగా గడ్డిలా ఉండేదనమాట. బట్ ఇప్పుడు అలా లేదండి, చాలా డెవలప్ అంటే ఇది ఇలా వస్తున్నారు జనాలు అందరూ వస్తున్నారు, పండించుకుంటున్నారు, వెజిటబుల్స్ అన్నీ పండించుకుంటున్నారు అనమాట. సో బాగుంది చక్కగా. సో ఇక్కడ వాటర్ బోర్ పైప్ ఉందండి. అది వాటర్ జస్ట్ నేను కొట్టి ఫేస్ వాష్ చేసుకుంటున్నాను అనమాట. జస్ట్ నీళ్ళు వేసుకుంటున్నాను ఫేస్ మీద. సో నేను జస్ట్ మీకు అంతా చూపించడానికి అనమాట. సో వెళ్ళాను కదా అలా, అందుకని చెప్పేసి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఎంతమందికి గ్రీన్ అంటే ఇలా నేచర్ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకెలా ముందుకెళ్తాం మమ్మల్ని తోట, బట్ మేమైతే ఇంకా అసలు ఇంక మేము ధైర్యం చేయలేదనమాట, వెళ్ళలేదు ఇంకా. సో తీసుకెళ్తానని చెప్పేసి అన్నారు, బట్ నేను వెళ్ళలేదు, అంత చీకటిగా అంత అలా ఉందని చెప్పేసి ఇంక మేము బ్యాక్ వచ్చేసాము, రిటర్న్ వచ్చేసాను అనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతమంది ఈ వీడియోని మీరు ఇష్టపడుతున్నారో తప్పకుండా కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి ఉంటుంది కదా, సో మీరు అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఒక బెల్ ఐకాన్ కూడా వస్తుంది. ఆ బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన వెంటనే మీకు ఏమొచ్చేసి ఆల్ అని వస్తుంది. ఆల్ అన్న దగ్గర క్లిక్ చేయండి. అలా చేస్తే నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మిస్ అవ్వకండి. Thank you, thanks for watching. Bye.